శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమన్ లక్ష్మీ నృసింహస్య శ్రియం దిశతు మే నఖః స్వభక్తాభీష్టదానాయ సముపాత్త దశాకృతేః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఓం నమః శివాయ. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. సర్వేపి సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే సుగుణశాలినః. పరమ పవిత్రమైనటువంటి ఈ శివరాత్రి శుభ సందర్భంలో మన తెలుగు రాష్ట్ర రాజధాని పరిసరంలో మహాశివరాత్రి శివోహం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పరచి సనాతన హిందూ ధర్మానికి విశేషంగా ఒక వేదికను సిద్ధం చేసినటువంటి మహావంశీ గారికి, మహా టీవీ నిర్వాహకుల అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఇప్పటికే మన నాగఫణి శర్మ గారు చెప్పినట్టుగా శివుడు చల్లదనాన్ని కోరుతూ చంద్రుణ్ణి తన యొక్క శిరస్సు పైన ఉంచాడు. ఎందుకంటే లోక కళ్యాణం కోసం గరళాన్ని అంటే విషాన్ని తాగి దాని యొక్క ప్రఖరతను పరిహారం చేసుకోవడానికి చంద్ర బింబాన్ని తన శిరస్సుపై ఉంచాడు. అలాంటి చంద్రుని నామాంకితులైనటువంటి మన ముఖ్యమంత్రి గారు మన తెలుగు రాష్ట్రం యొక్క విశేష అభివృద్ధి కోసం దీని యొక్క గరళాన్ని పరిహారం చేసి చల్లదనాన్ని ప్రసాదించడం కోసం ఆ శివుడు ఎలాగైతే తన శిరస్సు పైన చంద్రుని ఉంచారో, మన తెలుగు ప్రజలు అభిమానంతో మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకుని వారి ద్వారా మన తెలుగు రాష్ట్రానికి ఎంతో మేలు కలగాలి అనేటువంటి తపనతో, సంకల్పంతో, నిశ్చిత భావంతో అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించారు. అలాంటి ముఖ్యమంత్రి గారు మన సనాతన హిందూ ధర్మానికి కట్టుబడి ఉండి హిందూ ధర్మ పరిరక్షకుడై విశేషంగా మన తెలుగు రాష్ట్రం యొక్క అభివృద్ధినే తన మంత్రంగా, తన జీవితంగా మలుచుకున్నటువంటి మహోన్నత వ్యక్తిత్వం మన ముఖ్యమంత్రి గారిది.
వారి యొక్క కార్యవైఖరి కేవలం మన తెలుగు రాష్ట్రానికి మాత్రం కాకుండా యావత్ భారతదేశంలో వారి యొక్క సేవలు, వారి యొక్క ప్రాముఖ్యతను మన భారతీయులందరూ కూడా ఎప్పుడూ మరవని విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఒక బాంధవ్యాన్ని కాపాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వానికి విశేషమైనటువంటి సహాయాన్ని, సహకారాన్ని అందిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అభివృద్ధికి, మన దేశం యొక్క అభివృద్ధికి, సనాతన హిందూ ధర్మం యొక్క అభివృద్ధికి, పేద ప్రజల యొక్క ప్రగతికి ముఖ్యమైనటువంటి సేవలను అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ వేదిక పైన రావడం ఈ కార్యక్రమానికి ఎంతో విశేషతను సంతరించుకున్నది. ఈరోజు మనమందరం కూడా ఆ పరమశివుడి యొక్క విశేషమైనటువంటి శివరాత్రి మహోత్సవాన్ని ఆచరించుకుంటున్నాం. శివుడు అంటే కేవలం భగవంతుడు అని కాకుండా శివుడు అంటే వ్యాకరణ శాస్త్ర ప్రవర్తగా, నర్తన నాట్యశాస్త్ర ప్రవర్తకగా, అలాగే భక్తులను శీఘ్రంగా ఉద్ధరింపజేసేటువంటి మహాదైవంగా కొలువబడినటువంటి దైవం త్రిమూర్తుల్లో ఒకరైనటువంటి పరమశివుడు. అలాంటి శివుని ఆరాధన అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా గావించాలి. ఎందుకంటే మనమందరం కూడా ఈరోజు ఇన్స్టెంట్ యుగంలో ఉన్నాం. ఇప్పుడు భగవంతుణ్ణి కొలిస్తే తక్షణమే మాకు బలం కలగాలి అని, అలాంటి విధంలో క్షిప్రప్రసాదుడైనటువంటి వాడు పరమశివుడు. పరమశివునికి ఎలాంటి ఆడంబరం లేకుండా కేవలం భక్తి ప్రపత్తులతో ఆయన్ని కొలిచినట్టయితే ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. ఎదుటివాడు ఎంతటివాడు, నిజంగా ఆయన ఆరాధిస్తున్నాడా, ఏ లోకక్షేమం కోసం ఆయన నన్ను జపం చేస్తున్నాడు, ధ్యానిస్తున్నాడు అనేటువంటి వివక్ష కూడా లేకుండా భోళాశంకరుడుగా పిలువబడేటువంటి ఆ పరమశివుడు లోకానికి సమస్త విధంగా క్షేమాన్ని సమకూర్చే దైవంగా త్రిమూర్తుల్లో ఒకడైనటువంటి ఆ శివుడు ఈరోజు అందరి చేత ఆరాధించబడుతున్నాడు. శివుని యొక్క ఆరాధనకు కుల మతాలకు ఒక అభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ శివుణ్ణి ఆరాధించడం అనేటువంటిది చాలా గొప్పది. ఇప్పుడు వైష్ణవులు విష్ణువుని మాత్రం ఆరాధిస్తారు, అయితే ఇంకొకరు ఇంకొకరిని మాత్రం ఆరాధిస్తారు. శైవ వైష్ణవ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఆరాధించేటువంటి దైవం ఆ పరమశివుడు. అంతేకాకుండా ఒక ఊరు, ఒక గ్రామం అంటే శివాలయం లేనటువంటి ఒక ఊరు మన భారతదేశంలో లేదు. అలాంటి గొప్ప దైవంగా పిలువబడేటువంటి మహాశివుణ్ణి ఉద్దేశించి ఆచరించేటువంటి ఒక ఆరాధన ఈ శివరాత్రి. ఈరోజు ఉపవాసం, జాగరణ, భగవన్నామ స్మరణ తదితర కార్యక్రమాలతో ఈ పరమ పవిత్రమైనటువంటి రోజును గడిపి ఆయన యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో తెలుగు రాష్ట్రంలో ద్వాదశ లింగంలో రెండవ లింగంగా పిలువబడేటువంటి భ్రమరాంబ మల్లికార్జున స్వామి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాడు. అలాంటి ద్వాదశ లింగంలో ఒక లింగం మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి లింగం అంటే మన తెలుగు రాష్ట్రం ఎంత పవిత్రమైనటువంటిది అనేటువంటిది మనం అందరం కూడా గర్వపడేటువంటి విషయం. అలాంటి శివారాధనను నిమిత్తం చేసుకుని శివోహం అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ యొక్క రాజధాని నగరంలో జరపడం మహాటీవీ తరపున చాలా గొప్ప కార్యక్రమాన్ని ఏర్పరిచారు. మనమందరం కూడా సనాతన హిందూ ధర్మాన్ని పాటించేవారు. హిందూ ధర్మం అనేటువంటి చాలా గొప్పమైనటువంటి ధర్మం. విశ్వంలో దీనికి సరైనటువంటిది కానీ మిన్నదైనటువంటి కానీ మరొక్క ధర్మం లేదు. కనుక స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అన్నట్టుగా మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్క హిందువులు కూడా తమ తమ ధర్మాన్ని ఆచరిస్తూ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఆయన యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలి అనేటువంటి సందేశాన్ని ఈ యొక్క సభాముఖంగా తెలియపరుస్తున్నాం. ఈ వేదిక పైన ఎంతోమంది పీఠాధిపతులు ఉన్నారు, ధార్మిక ప్రవక్తలు ఉన్నారు, అలాగే ఎంతోమంది గణ్యులు ఉన్నారు. వారందరికీ కూడా అభినందనలను తెలుపుతూ మరొక్కసారి మనందరి ప్రియతమ నాయకులు, మన రాష్ట్రాన్ని మున్నడిపేటువంటి గొప్ప నాయకులు, కేవలం ప్రజాహితమే తన ఊపిరిగా ఉన్నటువంటి మహా వ్యక్తిత్వం కలిగినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి గారిని అన్ని విధాల భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను వారికి ఇస్తూ వారి ద్వారా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తూ మనమందరం కూడా మా యొక్క తపస్సు, పూజ, మా ఆయుష్ దాన్ని కూడా కొంత కొంతగా ఆయనకు ధార పోసి ఆయన్ను గట్టిపరుస్తాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇదివరకు ఉమ్మడి తెలుగు రాష్ట్రం అభివృద్ధి చెందినటువంటి రాజ్యంగా ఉండి అందులో మన ముఖ్యమంత్రి గారు వారి వంతుగా ఇప్పటికే చెప్పినట్టుగా హైటెక్ సిటీ, ఎలక్ట్రానిక్ సిటీ తదితర అభివృద్ధి చేశారు. అయితే ఏమీ లేనటువంటి ఒక రాష్ట్రాన్ని, రాజధానిని నిర్మించడం, రహదారులను నిర్మించడం, అలాగే ఎన్నో కార్యాలయాలు కానీ గొప్ప ఒక రాష్ట్రాన్ని కట్టేటువంటి ఒక బాధ్యత మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి ఉంది. అంటే వారి బాధ్యతలు, వారి పరిశ్రమం, వారికి ఉన్నటువంటి టెన్షన్, వారి తపన, వారి పట్టుదల ఎంత అనేటువంటిది మనం దీని ద్వారా తెలుసుకోగలం. అలాంటి ముఖ్యమంత్రి గారిని మరొక్కసారి దీవిస్తూ వారిని మంత్రాలయ రాఘవేంద్ర స్వాముల వారి దర్శనార్థం రావాలి అని మనస్ఫూర్తిగా ఆ పీఠం తరపున ఆహ్వానిస్తున్నాం. అలాగే మహావంశీ గారిని ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి గొప్ప ఆర్గనైజేషన్, యువకులు, ధర్మిష్ఠులు, ప్రజాహితాన్ని కోరేటువంటి వారు, ఎప్పుడూ సుప్రసన్నంగా ఉండేటువంటి వంశీ గారిని కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి పేరు పేరున అందరినీ అభినందిస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరినీ కూడా మనసారా దీవిస్తూ మనం అందరం కూడా ఆ పరమశివుణ్ణి ఆరాధిద్దాం, మన కష్టాలను పరిహారం చేసుకుందాం. అలాగే ఆయన యొక్క దివ్య దృష్టి, విద్య, అలాగే కళ అనేటువంటి ప్రతి ఒక్క దాన్ని ఆయన ఆశీస్సులతో పొందుదామని చెబుతూ మా యొక్క మాటలకు సెలవు చెబుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు శ్రీ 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 రమ్యానంద భారతి మాతాజీ, శ్రీ శక్తి పీఠాధీశ్వరి వారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. జగన్నాథుడైన నారాయణకు, జగద్గురువులైనటువంటి ఆదిశంకర్ భగవత్పాదాచార్యుల వారికి, మా శ్రీశక్తిపీఠ వ్యవస్థాపకులు కుర్తాళ పీఠాధీశ్వరులైనటువంటి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి స్వరూపం అయినటువంటి మా పీఠదేవత మరకత సిద్ధేశ్వర స్వామి సహిత మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ అందరికీ మహాశివరాత్రి శుభాశీస్సులు. ఓం నమః శివాయ అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. సుమారుగా నేను 6, 6, 6:10 కల్లా ముందే వచ్చి కూర్చున్నాను. ఇక్కడ రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి వేదిక మీద. నిజంగా చెప్పాలంటే చాలా హుషారెత్తించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఆ కార్యక్రమాలు చూసినప్పటికంటే కూడా ప్రజలందరిలో ఉత్సాహం కలిగించింది ముఖ్యమంత్రి గారు రాక. వారు రాగానే అందరూ జయ జయధ్వానాలు, చప్పట్లు, ఆనందము, హర్షధ్వానాలు. ఆ ఒక్కటి చూస్తేనే చాలు ఆ పరమేశ్వరుడు వీరిని ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఎందుకు మన రాష్ట్రానికి అందించారా అనేటువంటిది అర్థమవుతున్నది. మన తెలుగు రాష్ట్రం, తెలుగు ప్రజలు, తెలుగుదేశం. ఈ తెలుగు అనేటువంటి శబ్దం ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? తెలుగు అనేటువంటి శబ్దం మనం పిలుస్తూ ఉన్నాము, మనం స్మరిస్తూ ఉన్నాము అనంటే శివుణ్ణి స్మరిస్తున్నట్టుగా లెక్క. కారణం ఏమిటి అనంటే తెలుగు దేశాన్ని ఎలా ఇంతకుముందు పిలిచేవాళ్ళు త్రిలింగ దేశము అని పిలిచేవాళ్ళు. త్రిలింగము, మూడు లింగాల మధ్యలో ఉన్నటువంటి దేశం కాబట్టి మనది త్రిలింగ దేశము. అటు ద్రాక్షారామంలో ఉన్నటువంటి భీమేశ్వర స్వామి, ఇటు శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జునుడు, కాళేశ్వరంలో ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వరుడి మధ్యలో ఉన్నటువంటి దేశం కాస్త త్రిలింగ దేశమైంది. అనంతర కాలంలో త్రిలింగ, తిలింగ, తెలుగుగా మారి తెలుగు అనేటువంటి పదం వచ్చింది. అంటే మనందరము కూడా ఆ శివుని యొక్క బిడ్డలము. దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఆ శివుడి యొక్క పేరుతోటి మన రాష్ట్రం ఏర్పడటం జరిగింది, మన తెలుగు భాష పేరు ఏర్పడటం జరిగింది, మన తెలుగుదేశం పార్టీ కూడా ఏర్పడటం జరిగింది. బహుశా అది కూడా శివ సంకల్పం అనుకోవచ్చు. మనం శివుడి గురించి చెప్పుకుంటున్నాం. నిరాడంబరంగా ఉన్నాడు స్వామి. ఏమిస్తాడు స్వామి? మోక్షమిస్తాడా? లయకారకుడుగా చెప్పుకున్నాం, శక్తి స్వరూపుడుగా చెప్పుకున్నాం. కానీ ప్రధానంగా శివుడు ఏమందిస్తాడు అంటే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్. ఆయన ఐశ్వర్యాన్ని ఇస్తాడు, అధికారాన్ని ఇస్తాడు, భోగభాగ్యాల్ని ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. లక్ష్మీదేవికి కుబేరుడికి కూడాను స్వామి ఇచ్చాడు వాళ్ళిద్దరికీ కూడా ఐశ్వర్యాన్ని. అయితే అవి సాధించడానికి ఎక్కువ కష్టపడాల్సినటువంటి పని లేదు. భోళాశంకరుడు మిగిలిన ఏ దేవతలకి పేరటువంటి పేరుని శివుడి పేరులో మనం చూస్తున్నాం. భోళాశంకరుడు కాసిన అభిషేక ప్రియుడైనటువంటి శివుడు, కాసిన నీళ్లు పోస్తే చాలు, ఒక మారేడు దళం పెడితే చాలు, ఇవేవీ కూడా మేం చేయలేము అనంటే శివ అని పిలిస్తే చాలు పలుకుతాడు స్వామి. అటువంటి స్వామి సన్నిధిలో ఇందాక అమరావతి గురించి అనేక విశేషాలు చెప్పుకున్నాం. దేవతల రాజధాని కూడా అమరావతి. మరి ఆ అమరావతి పేరుతో మన రాజధాని ఏర్పరచుకుంటే దేవతలే దిగి వస్తారు. మన రాష్ట్రాన్ని ఎంత అద్భుతంగా ముఖ్యమంత్రి గారు అభివృద్ధి చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. నాకు ఒకటి అనిపించింది, ఇవాళ మహాశివరాత్రి, శివుణ్ణి అందరూ కూడా ఇవాళ దేవాలయాలకు వెళ్ళి దర్శించుకుంటారు, అభిషేకాలు చేస్తారు. దేనికోసం చేస్తారు? మా కోరికలు తీర్చండి, మా కష్టాలు తీర్చండి, మేం జరిగేటట్టుగా చెయ్యి స్వామి అని చేసుకుంటారు. కానీ బహుశా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలి అని మనందరి కోసమే ఆయన ప్రార్థనలు చేస్తారు, పూజ చేస్తారు, అభిషేకాలు చేస్తారు. పురాణ వాంగ్మయంలో ఒక మాట ఉన్నది, రాజు చేసేటువంటి ఏ యజ్ఞమైనా, ఏ యాగమైనా, ఏ పూజ అయినా, ఏ అభిషేకమైనా సరే దేవతలు స్వయంగా స్వీకరించి రాష్ట్రంలో ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ తొందరగా అనుగ్రహిస్తారు అని. అలా మన కోసం పాటుపడుతూ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు చేసేటువంటి పూజలు వారి కోసం కాక మన కోసం వారు చేస్తున్నారు. మరి మనం ఏం చేయాలి? వారు మన కోసం ప్రార్థిస్తే మనం వారి కోసం ప్రార్థించాలి, వారికి దేవతల ఆశీస్సులు ఉండేటట్టుగా చేయాలి. ఎందుకంటే మనందరం కోరుకుంటున్నటువంటి కలలను సాకారం చేస్తూ ఉన్నటువంటి వారు వారు. అయితే ఇందాక చాలామంది మాట్లాడుతూ చెప్పారు, గుంటూరు గురించి చెప్పారు. నేను పుట్టింది కూడా గుంటూరులోనే, నేను మెడిసిన్ చదివింది కూడా మెడికల్ కాలేజీలో చదివింది కూడా పూర్వాశ్రమంలో ఇక్కడే.
అంతేకాదు, చంద్రబాబు గారిని చూస్తే ఒక నాస్టాలజిక్ మూమెంట్. ఎందుకనంటే నాకు ఊహ తెలిసిన తర్వాత who is the chief minister of Andhra Pradesh అంటే చంద్రబాబు నాయుడు గారు అనేటువంటిదే ఫస్ట్ నాకు తెలిసినటువంటి ఊహ. అటువంటిది ఈరోజు వారిని చూడటం చాలా సంతోషకరంగా ఉంది. అయితే ఇంకొక మాట, మేము ఆధ్యాత్మిక రంగానికి పీఠాలకి చెందినటువంటి వాళ్ళం. అనేకమైనటువంటి భక్తులు వస్తూ ఉంటారు, రకరకాల రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వస్తూ ఉంటారు. చాలామంది చెప్పేటువంటి మాట ఏంటంటే, మా రంగాల్లో మేము బిజీగా ఉండి ఎక్కువసేపు దేవతని మేము దేవాలయాలకు వెళ్ళలేకపోతున్నాము, పూజలు చేయలేకపోతున్నాము, ఇవేవి కూడా చేయలేకపోతున్నాం, బ్యాలెన్స్ కావట్లేదండి అన్నారు. భక్తిని వృత్తిని కూడా ఎలా బ్యాలెన్స్ చేయాలో ముఖ్యమంత్రి గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే నిర్విరామంగా రాష్ట్రం కోసం కృషి చేస్తూనే దానితో పాటుగా వారి ఇష్టదైవమైనటువంటి ఒక వెంకటేశ్వర స్వామి గురించి కావచ్చు, అలాగే ఇవాళ శివరాత్రికి మనందరి కోసం ఇక్కడికి రావటం కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాల్లో ఏ పర్వదినం వచ్చినా సరే అత్యంత వైభవంగా జరగాలి అని అందుకు తగినట్లుగా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే మన జాతిలో ఒకానొక సమయంలో ఇతర మతాలు దాడి చేసినప్పుడు దేవుడి నామాన్ని మనం పలకలేని స్థితి, దేవాలయానికి వెళ్ళలేని స్థితి, రాజులు కూడా చేయలేనటువంటి స్థితి, అటువంటి స్థితిని అనుభవించినటువంటి మన జాతి సనాతనమైనది, ఎప్పుడూ కూడాను వెలుగొందేది అయినప్పటికీ కూడా రాజు యొక్క సహకారం మన ధర్మ పరిపాలనలో చాలా ముఖ్యమైనటువంటిది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కాబట్టి ఆ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞతోటి మన ముఖ్యమంత్రి గారు అద్భుతమైనటువంటి డెవలప్మెంట్స్ అన్నిటితో పాటుగా ప్రపంచంలో మన వెంకటేశ్వరుడు అంటేనే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మన తెలుగు రాష్ట్రం వైపు చూస్తూ ఉంటారు. అటువంటి మన తెలుగు రాష్ట్రాన్ని కూడా భారతదేశంలోనే ఒక ఆధ్యాత్మిక రాజధానిగా కూడా తీర్చిదిద్దాలి అని ఆశిస్తూ అభిలాషిస్తూ ఇంత అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మన మహావంశీ గారు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్లుగా ఒక వ్యక్తి సామాన్యమైనటువంటి స్థితి నుంచి ఇన్ని వేల మందిని లక్షల మందిని మన ఛానల్స్ ద్వారా ప్రభావితం చేసేటువంటి స్థితికి రావటం అనేది చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి అంశం. వారు మహాభక్తి ఛానల్ ప్రారంభం చేసి ప్రతి ఇంటిని ఒక దేవాలయం చేసేశారు అద్భుతమైనటువంటి కార్యక్రమాల ద్వారా. ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి శివుడి యొక్క ఆశీస్సులు ఇస్తూ ఇద్దరు ముఖ్యమైనటువంటి వ్యక్తుల పేర్లు కూడా ఇక్కడ స్మరించాలి. ఒకటి శ్రీమతి నారా భువనేశ్వరి గారు. శివశక్త్యాయుక్తో అన్నారు. శక్తి లేకపోతే శివుడు కూడా ఏమీ చేయలేరు. ఆమె ఒక సందర్భంలో మాట్లాడుతూ, నేను ఏదన్నా వారితో మాట్లాడుతూ ఉన్నా కూడా వారు అమరావతి గురించి నాకు ఇంకొక ఆలోచన వచ్చింది అని చెబుతూ ఉంటారు. అయినా అది నేను డిస్టర్బ్ చేయను, అవునా వచ్చిందా అని చెప్పి వారు చెప్పింది నేను వింటూ ఉంటాను. నా భర్త నా కుటుంబం కోసం కాకుండా విశ్వమంతా కూడా తన కుటుంబం, తెలుగు ప్రజలంతా కూడా నా కుటుంబం అని భావిస్తూ ఉంటారు. అది నాకు చాలా గర్వకారణం అన్నారు. మరి ఆమె ఎంత త్యాగం చేశారో వీరిని మనకు అప్పచెప్పారు.
అట్లాగే శ్రీమతి పద్మావతి, మారెళ్ళ పద్మావతి గారు ఇందాక కనిపించారు, వంశీ గారి శ్రీమతి. ఆవిడ యొక్క ప్రోత్సాహం, ప్రోద్బలం ఈ మహాభక్తి ఛానల్ డెవలప్మెంట్లో, మహా మీడియా డెవలప్మెంట్లో ఎంతైనా ఉంది. శివుడైనా సరే శక్తి లేకపోతే ఏ పని చేయలేడంటుంది మన శాస్త్రం. అటువంటి పరమేశ్వరుడి అనుగ్రహం అందరికీ అందిస్తూ ముఖ్యమంత్రి గారిని మా శక్తిపీఠానికి విచ్చేసి అమ్మవారి యొక్క శక్తిని కూడా ఒకసారి ఆ అనుగ్రహాన్ని కూడా పొందమని ఆశీర్వదిస్తూ స్వస్తి, నమఃశివాయ.